దావీదు మరియు గొల్యాతు కథ బైబిల్లో విశ్వాసం మరియు ధైర్యానికి గొప్ప ఉదాహరణ. ఇజ్రాయేలు సైన్యానికి ఎదురుగా గొల్యాతు అనే మహాకాయుడు నిలబడి జీవమున్న దేవుణ్ణి అవమానించాడు. అతని ఎత్తు, బలం చూసి సైన్యమంతా భయంతో వణికింది. ఆ సమయంలో చిన్న గొర్రెల కాపరైన దావీదు దేవునిపై సంపూర్ణ నమ్మకంతో ముందుకొచ్చాడు. అతడు తనకు తెలిసిన ఆయుధాలపై కాక ప్రభువుపై ఆధారపడ్డాడు. ఆయుధాలు లేకుండా కేవలం వడిసెలరాయితోనే గొల్యాతును ఎదుర్కొన్నాడు. దావీదు దేవుని నామాన్ని విశ్వసించి వడిసెలరాయిని విసిరాడు. ఆ రాయి గొల్యాతు నుదిటిపై తాకి అతడు పడిపోయి ప్రాణం విడిచాడు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనకొక సత్యాన్ని నేర్పాడు. నిజమైన శక్తి శరీరబలంలో కాదు, దేవునిపై ఉన్న విశ్వాసంలోనే ఉంటుంది. దేవునిని నమ్మిన వారిని ఆయన ఎప్పటికీ విడిచిపెట్టడు.